చదవగలిగితే చూడు దమ్ముంటే ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు ఇందులో ఏది చెప్తా సరే ఏదైనా ఫోన్ ఒక కొంచెం యాక్సెస్ఫుల్ కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను మిగిలిన కూడా కాదు చూస్తే సస్తావు చదవో చదవలేవు చూడు హెచ్కేల్ ఫోర్ పాయింట్ ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవని అర్థం కాలే నాకు అర్థం కాలేదు సార్ పాడుతుండు గజాల అదే అర్థం ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి బార్లీ లాంటివి ఏ వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి నేను చెప్పలే మీరు అలా నవ్వకండి ండి పోపుతో పోపు మనుష్య మనము ఇప్పుడు మనం ఆవుతో పిరకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు కాచుకునే వాళ్ళం వాళ్ళకి ఆవులు లేవు స్వామి అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టు కాల్చుకుంటారు అంత దరిద్రం ఎడారి మాత్రం అది ఆడు మనకి చెప్పేది ఏంటి వాడి దగ్గర వాటర్ లేదు వాడి దగ్గర మ్యాటర్ లేదు అందుకని నేను చాలా ఏల క్రితం చెప్పాను నో క్లారిటీ నో ప్యూరిటీ నో ష్యూరిటీ నో రియాలిటీ నో హ్యుమానిటీ ఆ స్టూబిలిటీ దిస్ రాజ్ స్పీక్స్ అబౌట్ స్పిరిచువాలిటీ ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఏమని చెప్తారంటే మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు దానిపైన మీరేం చెప్తా కష్టం అంటే ఏంటి మోకాలు కాదు అదే వాళ్ళ దృష్టిలో అదే అని టీవీలో వీడు ప్రేజ్ చేస్తాడు ఎవడు మన బెల్లంపల్లి ప్రవీణ్ ఏ టీవీలో అసలు అయ్యెస్ట్ ఎవడంటే ఓ పుట్టోడు ఉంటాడు ఇక్కడ వాడి పేరు శ్యామ్ కిషోర్ ఈ పుట్టోడైతే ఏంటి ఆవిడ పేరు ఏమిటి అన్నమ్మ నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి వారి వారి చెవులు మీద చెవులు చేతులు పెట్టు ఇది వీడియో కాళ్ళు చెవుల్లో చేతులు పెట్టావా ఇన్ ఆఫ్ చెప్పేస్తాడు ఆ ఇప్పుడు చేతులు తీసాయి ఆ వినపడుతుందా ఆ వినపడుతుంది ఆ వినపడుతుందా వినపడుతుందా వాడు ఆ ఇళ్ళ తిరిగిస్తాడు అంతే ఆవిడకి వినపడిపోయిందంట ఈడు వీడియో కాల్ చేస్తే ఈడేదో ఆ తుపాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి యాభై వేలు ఇవ్వండి ఎంత యాభై వేలు ఇవ్వండి ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారంభితే ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గడిద చేయడానికి కోర్టులు పోసి ప్రతి హాస్పిటల్కు ఫాస్టర్ నెట్టేద్దాం టాచ్ కేటాపల్లిపోతూ ఉంటుంది ఎంత దారుణం అంటే ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొరుగున్నాడు ఏమైంది మీకు మాది తూర్పు గోదావరి సార్ నేను మే రెండు అంతసుకు మేన నుంచి కింద పడిపోయాను సార్ పడిపోగానే పక్కనే ముగ్గురు ఫట్మని ఇరిగిపోయినాయి ఎలా ఇరిగిపోయినాయి ఫట్మని వెరిపోయినాయి అలా అనగానే అరేహా అని వస్తుంది అనమాట వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా అనిపిస్తుంది పరిగెత్తా పరిగెట్టు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసెస్ అని ఆడు ఆడిని పరిగెత్తి చెత్తడు ఇది నిన్నంతస్తు నుంచి పడిపోయాడు వాడికి నరువు పట్టమని ఎముకలు ఎముకలే అంటే ఇది అబద్ధం అంటారా మరి రాసి నిజమని నిరూపించండి బాటిల్ వాటర్ ఆడి మీద పోతా లేదా బట్టలో కొడతా ఎంత ఈ హాస్పిటల్ ఎందుకు ఏంటి ఇంకో జోక్ చెప్తాను మీకు పెద్ద జోకు క్రైస్తవం అంటే బోకు అందులో ఉండేది తుప్పట్టిన మేకు అది తినేది పాసిపోయిన కేకు అందుకే వాళ్ళకి చెప్తాను నేను మా దగ్గర రాకు ఏ ఇప్పుడు వాడితో పెరిగెత్తానుందా అంటాడు ఈ ప్రవీణ్ గారు చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పెరిగెట్టేస్తాడు ఆ గ్రౌండ్ మీద ర్యాంప్ మీద ఈ వ్యాంప్గాడు ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు నా పాయింట్ అమ్మా ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులను అందరినే బాగు చేసేస్తున్నాడు కదా పాప ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు ఇప్పుడు మనం ప్రధాన ఆర్చు కూడా పెద్ద గుళ్ళొప్ప పూజారిని అలాగే పాపులకే పాప ఎవరు పోపు పోపు అండి దాదాపు జార్జ్ బెండి పోపు అంటారు కదమ్మా అంటే ఈ పో పాపులందరికి పైన ఉంటాడు ఆయన ఎక్కడో దాన్ని ఏమంటారు దాని పేరు ఏంటిది బెట్లహామో హెడ్ క్వార్టర్ ఉంది కదా అక్కడ ఉంటాడు పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్ లో ఉన్నాడమ్మ ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించచ్చు కదా సతీష్ ఆ పెద్ద ఆయన్ని చెరుపుతోటలో చాటర్ బియ్యం ఆడించవచ్చు కదా ఇక్కడ ఈ డ్రామాలు చేసింది నేను హాస్పిటల్కి అండ్ డబ్బులు ఎందుకు తాగలేదు అది నా పాయింట్ మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా ఈడేమో కలజోడు లేకపోతే బొగట బైబిల్ చదవలేడా ఏమన్నాను ఓసారి వంశమోద చెప్పండి కలజోడు లేకపోతే బొగడ బైబిల్ చదవలేడు ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు మోకాళ్ళు బాగు చేసేస్తాడు మరి వీళ్ళు పిచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు దేవుడు లేడు అని చెప్పు నువ్వు సత్తావు అంతే కదా మా దేవుని నమ్ముకుంటే లేచను నడిచను ఏందిరే అడవ జోకు బై కలజో లేకపోతే బొగడ బైబిల్ సాధలేదు అంత పవర్ ఉంటే రెండు సొక్కలు వేసుకో కలవరాయలు వా అందుకే నేను పాట రాశాను పది పన్నేళ్ల క్రితమే వాయి దివరి కలవరి కలవరి ది ఆ సాంగ్ మీరు రాసారా సాంగ్ కాదు అది అది కదా దానికి నేను మార్చాం వైద్య కలవరి ఆయిలు స్పాయిలు చేయుటకే అదే అక్కడేమో టెంపుల్ అండ్ లైఫ్ మొత్తం పెంపుల్ లాగా కదా ఈ ఇల్లు ఎవరిని మింగడానికేమా జనాల్ని ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను ఒక్కసారి నీ కళ్ళతో ఇందులోని నువ్వు ఒక్క స్త్రీగా ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక పాయింట్ చదవగలుగు నీకు దండం పెడతా నమస్కారం అండి నమస్తే సార్ ఎవరు అండి నమస్కారం అండి ఎవరు ప్రయత్నాలు ఆడు ఏం పేరు సార్ నా పేరు బాలయ్య బాలయ్య గారు బాలయ్య గారు ఏ ఊరు అండి ఎరగొండపాలెం అండి మరి ఎరగొండపాలెం మన ప్రకాశం జిల్లా అవునవును ఇందులో వైశాలి అనపడింది సార్ ఎవరు వైశాలి కాదండి జైశాలి అనపడటం జైశాలి ఓకే అచ్చ మీ పేరు జైషాలా ఏం పేరు మీరు పేరు మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు కాదు సార్ మీ పేరు ఏం రాసుకోమంటారు బాలయేష్ అని రాసుకుని అదే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే అచ్చ అచ్చా ఓకే సార్ మాతో ఏమైనా చెప్పాలా మీతో మాట్లాడాలని చెప్పండి సార్ చెప్పండి సార్ ఓకే చెప్పండి సార్ మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు అదే విధంగా నేను చెప్పలేదు సార్ చెప్పాడు సార్ నేను అనేది సార్ సార్ అసలు చెప్పాడు సార్ ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిస్థితి కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్ నా సొంతం కాదు సార్ మీకు రెఫరెన్స్ కావాలి పెడతాను పరిశుద్ధాత్మతో పుట్టాడు సరే దానికి ఏమో రుజువు ఉందా సార్ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా అది ఏముంది బైబిల్లో నేను కూడా బుక్ రాస్తాను సార్ నేను కూడా బుక్కు రాస్తా నేను కూడా బుక్కు రాస్తా అది ప్రమాణమా అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు బైబిల్ పనికి వాళ్ళని అంటాను సార్ నేను పబ్లిక్ లో మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి సార్ సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు మీకు నచ్చలేదు అనుకోండి ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు యూ మీకు అర్థమైందా ఇప్పుడు కారు వెనకాల ఆటో అని రాస్తే అది ఆటో అవ్వదు ఆటో వెనకాల కారు అని రాస్తే కారు అవ్వదు బ్రహ్మానందం గారి వీపీ వెనకాల టీ షర్ట్ మీద ప్రభాసం రాస్తే ఆయన అవడం కాదండి అలాగా పరిశుద్ధం అని అశుద్ధి అశుద్ధం పరిశుద్ధం అయిపోతుంది ఒక మాట చెప్పండి సార్ వింట సార్ ఇది మనుషుల ద్వారా రాయబడిన గ్రంథము బైబుల్ అంటున్నారు తాగుబోతులు సార్ నలభై నాలుగు మంది ఎవరికేది ఎప్పుడు మూడు వచ్చే రాసి చెప్పండి మరి వాల్మీకి లేకపోతే కాదు సార్ వాల్మీకి కాదు సార్ ఇప్పుడు సార్ సార్ మీ మాట విన్నాను ఇప్పుడు చెప్పండి ఇప్పుడు రాముని నమ్మకపోయినా పర్లేదు అని రాధామనోహర్ దాస్ చెప్తాడు నేను చెప్పగలరు కదా మీరు చెప్పగలరు కదా ఇంకా దరిద్రం బైబుల్ మనకి ఎందుకు సార్ పెట్టేయండి సార్ అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి ఏమని అంటున్నారు అంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి అవి రూల్స్ లేవు కాబట్టి మాకు మంచి జరుగుతుంది మారుతున్నాము హిందు తత్వం లేదు అంటున్నారు దానికి మీరేం చెప్తారు వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తారు ఎందుకని ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది నాలుగు అడుగులు మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కుని వెళ్ళి వచ్చిన ఖర్చు అవ్వలేదు నాకు కదా అది వంక వాళ్ళకి జ్ఞానం లేక ఇంకోటి తెలుసా అసలు ఎవడు బైబిల్ చదవడు ఇప్పుడు విన్నారు లైవ్లో అది ఎవడు బైబిల్ చదవడు నువ్వు చదవలేవు కూడా ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పినా ఆ దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళావు అనుకో ఆ డీటెయిల్స్ అతనికి ఇద్దరు పూతులు అక్కడ మగవాడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క చెల్లి అతనితో ఇద్దరు పిల్లల్ని కాన ఏం నేర్చుకోవాలి ఆ కొంపలో పుట్టినోడు వేసు ఏం నేర్చుకోవాలి రాముడు వాళ్ళ నాన్న పేరేంటి దశరథుడు తక్కువని చెప్పాం కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు వసుదేవుడు తక్కువ చెప్పాం మీ నాన్నగారి పేరు చెప్పారు గుర్త్యాలు మనందరం చెప్పగలం మీరు ఓ గొర్రె నన్ను కామెంట్ చేశాడు పేరేంటి సురేష్ చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి నాలుగు రోజులు అయింది నా పేరు వెంట సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను చూపించగలను నాన్నగారి పేరు సత్యనారాయణ మా అమ్మ పేరు విజయలక్ష్మి ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి మరి లంచ్ బైబిల్లో మీ మీ పేరు నాన్న పేరు మీ అమ్మ పేరు ఎందుకు లేదు ఒక చవట వాణ్ణి నమ్మిన కూడా చవటలో దానికి రుజువు మీరే సార్ పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు మీకు కూడా కదా మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా అమ్మ పేరు చెప్పగలరా చెప్పలేరు ఎందుకు చెప్పలేరు మన ఎల్లో భయో ఉండదు కాబట్టి మీకు ఒడే పరిష్కారం సార్ అప్పుడే పెరుగుతుంది మీ విలువ ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు నిన్నంటే ఊరుకుంటావా ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అలా ఏం చెప్తాయి ఎందుకని ఒకటి పుట్టావు కాబట్టి అలా చాలామంది పుట్టారు కాబట్టి చెప్పలేదు ఇప్పుడు చూడు నేను మళ్ళీ అన్బ్లాక్ చేస్తా అన్బ్లాక్ చేసి నమస్కారం అండి సురేష్ గారు మీరు రెండు రోజుల క్రితం మీకు రిప్లై ఇచ్చాను మీరు అప్లై చేసిన దానికి మీకు సప్లై బాగానే చేసాము కాకపోతే మీరు చాలా హట్ అయ్యి ఉంటారు కానీ మీరు బాధపడకండి నేను మీ బ్రదర్ లాంటివన్ని మీరు ఫోన్ చేసి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి అంటే ముష్టి బైబిల్లో ఉండవు ఏదో ముష్టి బైబిల్ కోసం మనం ఎందుకు సార్ తెలుగు వాళ్ళం మన హిందువులం సార్ మనం అల్లూరు వారసులం సార్ మనం ఎందుకు సార్ కొట్టుకోవడం సార్ బొగడా బైబిల్లో మీ అమ్మ నాన్న పేరు లేకపోయినా నాకు ఫోన్ చేసి చెప్పండి సార్ నేను ఫీల్ అవను మీరు ఫీల్ అవ్వకండి సార్ ముష్టి బైబిల్ కోసం మనం కొట్టుకోవచ్చు సార్ మనం తెలుగు వాళ్ళం హిందువులం బంధువులం అందుకంటే పైన మన మనుషులం సార్ ఒక ముష్టి పుస్తకం కోసం మనం ఎందుకు సార్ కొట్టుకోవడం మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మీ సోదరుడు రాధామోహన్ దాస్ ఇప్పుడు మీరు ఏమన్నా తెలుసు సార్ అరే కమలాసన్ నీతో మస్తు షేడ్స్ ఉన్నారా అనాలి అది బయటికి చెప్పలేము సార్ ఎందుకు నేను చెప్తాను కదా బొంద మనకి మోహన్ లేదు కదమ్మ ఇప్పుడు నేనేమంటా అంటే అన్ని తిట్లు తిట్టినాడు ఫోన్ చేయడు మెత్తగా పిసికినా ఫోన్ చేయడు ఎందుకు చేయడు చెప్పు ఇప్పుడు నరుకుతా నా పర్సనల్ గా ఒక డౌట్ వచ్చి మీరు చెప్పిన లాజిక్ తో ఇప్పుడు ఇప్పుడు దేవుళ్ళు కూడా ఉన్నారు మనం నమ్మిన మన దేవుళ్ళు ఉన్నారు ఒక్కొక్క దేవుడికి ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు మరి అంటే ఇది క్రిస్టియన్స్ గా ఒక డౌట్ వస్తుండదు మేము మాత్రం చేసుకుంటే తప్పేలా అవుతాది మీ దేవుళ్ళకు ఇద్దరిద్దరు భార్యలు ఉన్నారు వాళ్ళు చేసుకుంటే లేదా తప్పు మమ్మల్ని ఎలా వాళ్ళను ఎవరితో పెట్టారు ఏ విషయంలో పెట్టాం ఏసుకి తల్లి లేదు అంటే తండ్రి లేడు ఎవరు లేరు అనే ఇదిలో ఉన్నారు ఇప్పుడు కృష్ణుడు పరమ పురుషుడు గోపాల బాలుడనాడు అని అన్నమయ్య కీర్తన సో కృష్ణుడు కొండను అవునా ఆ పాట ఏంటి నిన్న రాత్రి నేను పాడాను కొలని దోపరికి గొబ్బిల్లో యదు కుల స్వామికి నీ గొబ్బిల్లో కొండ గొడుగుగా గోబులగాచిన కొండ కిశువుకు గొబ్బిల్లో కొలని దోపరికి గొబ్బిల్లో ఏదో కుల స్వామికి ఎంత వయసు కృష్ణుడికి అప్పుడు ఏడేళ్ళు ఎన్ని రోజులు కొండనెత్తాడు ఏడు రోజులు ఓకేనా ఎనిమిదేళ్ళ వయసులో ఏళ్ళ వయసులో కొండనెత్తాడు ఏళ్ళ వయసులో రాసలేలా ఆయన పెద్దవాడైన తర్వాత కంసుడు బోల్డ్ మంది రాచకన్యల్ని బంధిస్తే వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వాళ్ళని భార్యలుగా యాక్సెప్ట్ చేశాడు ఓకే పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఓకే ఇదంతా భాగవతంలో ఉంది ఓకే ఆయన పరమ పురుషుడు సో భాగవతంలో వివరణ ఇచ్చారు కదా మరి ఆ విషయంలో ఈ గొర్రెలు ప్యారిస్లోనో ఎక్కడో కేసేసింది అక్కడ ప్రచారం చేస్తున్నటువంటి ఇస్కాన్ బుక్ని తీసుకుని కోర్టుకెళ్ళి ఏమని పోలాండ్ ఐ థింక్ సో పోలాండ్లో ఈయన చాలామంది బహుభార్యత్వాన్ని ప్రోత్సహిస్తున్నాడు హౌ ఈజ్ గాడ్ అని సరే కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ జడ్జికి మన వాళ్ళ బుక్ ఇచ్చి భాగవతం టెన్త్ క్యాంటో సార్ చదవండి సార్ చదివి తీర్పి అని చెప్పారు ఈ క్వశ్చన్ వేసేటప్పుడు ఇటువైపు మనవాడు ఏం చెప్పంటే నన్స్ ఉంటారు కదా ఈ నన్స్ అందరూ ఏమని చెప్పి నన్నుగా మారతారు అని అడిగారు ఏమని చెప్తారు నన్సు మాకు పతి గతి మతి అంతా యేసుబాబు అని చెప్తారు సో ప్రపంచవ్యాప్తంగా ఈ నన్స్కి మొగుడు ఎవరు అక్కడ పదహారు వేలే నన్సు సంఖ్య ఎంత అదైందా ఆ విధంగా కేసు కొట్టుపోయే పడింది అమ్మ సో ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఎథిక్స్ లేవు ఫస్ట్ పాయింట్ ఎథిక్స్ అంటే ఏంటి ఎథిక్స్ అంటే ఏంటమ్మా అంటే ఏంటి ఇప్పుడు అసలు మీ నాన్నగారి పేరు చెప్పారు మీ పూర్వీకులు గొప్పవారని ఎదవలు అనుకుంటారా మీరు అనుకుంటారు అంతేగా ఇప్పుడు తెలుగు రాయాల మీద పుట్టాం మనం చాలా గొప్ప వాళ్ళకు వారసులం అది నా భావన ఇప్పుడు మరి గొర్రెలు ఏమంటాయి ఓపెన్గా చెప్తాయి గొర్రెలు ఏమని చెప్తా అంటే అల్లూరైనా చూడండి మీకు వినిపిస్తాను ఏల జిల్లా గొర్రె పిడుగురాల గుర్రె ఏం చెప్పిందంటే చూడండి మీరు వినండి వాళ్ళ అతని పేరు దేవ సహాయం కొడతాను చూడండి మొన్న కూడా వినిపించాను చూ వినిపిస్తా సహాయం పిడుగురాళ్ళ పాపి అంటే అందులో అదే రాసుకుందాం మీరు అదే మీరు ఇప్పుడు మీ పేరు ఉంది యాంకర్ అని రాసుకుంటే తప్పేటి వాడిని కెమెరామ్యాన్ అంటే తప్పేటి పాపిని పాపంటే తప్పేటి ఇప్పుడు యాంకర్ని యాంకర్ అనొచ్చా కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ అనొచ్చా పాపిని పాప అనకూడదా వాట్స్ యువర్ ప్రాబ్లం దే క్లైమ్ పాపులామో లామో సాంగ్ తెలిసా వెళ్దా తెలిసే తెలిదా సాంగ్ ఎవరు రాసా నేను రాశానా వాళ్ళు రాశారా వాళ్ళ పాట వాళ్ళు పాడేరా వాళ్ళ పేరు వాళ్ళు చెప్పుకున్నారా చూడండి నేను అడిగాను సార్ మీ అమ్మా నాన్న పేరు ఏంటి అని అడిగాను ఏదో టాపిక్ అయ్యారు వందనాలు రాధా మనోహర్ గారికి నమస్కారం అండి మా నాన్నగారి పేరు ఆ తర్వాత ఆయన ప్రభు నమ్ముకున్నాకర్ ఇస్రాయేలు ఆ తర్వాత మా అమ్మగారి పేరు పుల్లమ్మ ఆమె రక్షణ పొందలేదు రక్షణ పొందలేదంటే ఏంటి తెలుసా పార్టీ మారలేదు అదే ఈ గాలియ్యా అనే తన ఫాదరు నేమ్డ్ ఆజీ ఇజరాయలు సంతకం మాత్రం గాలయ్య నాకు గురి ఫోన్ చేశాడు ఇక్కడ హైదరాబాద్ గొర్రె పేరు రామారావు మా దేవుడు ఇలా జోక్స్ వేసే వేసాడు జోకులు అయితే మేకలేగా అంత శక్తి ఉన్నాడు కదా మరి నీ పేరు ఏంటన్న రామారావు ఇప్పుడు నేను బాప్టిజం తీసుకున్నాను ఇప్పుడు నేను ఆల్బెత్ర పేతురు ఏదో చెప్పాడు సంతకం ఏం పెడతావు ఆఫీస్లో ఉన్నా రామారావు అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा अकने वाले की विश्वसनीय मैंने पेर मन सौर्य कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसलटेंसी कांटेक्ट एट नाइन